Ravikumar garu, how to understand one thing is our opportunity or not? Sir, ఇక్కడ పాయింట్ ఏమవుతుందంటే ఆపర్చునిటీ అనేది ఎప్పుడు మనకి అది ఆపర్చునిటీ అనిపిస్తుంది లేదా ఎప్పుడు మనం అవైల్ చేయగలుగుతాం దాన్ని. Let us say for example, మీరు విజయవాడ రైల్వే స్టేషన్లో నించున్నారు. విజయవాడ రైల్వే స్టేషన్లో నించున్నారు. అయితే మీరు హైదరాబాద్ వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. హైదరాబాద్ వెళ్ళాలి అని హైదరాబాద్ వెళ్ళాలని డిసైడ్ అవ్వలేదు, అలా ఉన్నారంతే. అక్కడికి గోల్కొండ వచ్చింది, లేదా వచ్చిందో లేదో I don't know, ఏదన్నా ట్రైన్ నెంబర్ నాకు ట్రైన్ నేమ్స్ నాకు కరెక్ట్గా తెలియదు, ఎగ్జాంపుల్ చెప్తాను. గోదావరి వచ్చింది, గోల్కొండ వచ్చింది, కృష్ణ వచ్చింది, నారాయణాద్రి వస్తుందో రాదో తెలియదు, ఓకే చార్మినార్ వచ్చింది. ఏవో వరుసగా ఒక 7-8 ట్రైన్లు హైదరాబాద్ వెళ్ళిపోయింది. మీరు అప్పుడు అంటే ఇవన్నీ వెళ్ళిపోయిన తర్వాత 2 గంటలకు 3 గంటలకు హైదరాబాద్ వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలని డిసైడ్ అయిన తర్వాత తెల్లారిన దాకా ట్రైన్లు రావట్లేదు. మీ పొజిషన్ అర్థమైంది. అప్పుడు వైజాగ్ వెళ్ళే ట్రైన్ వస్తుంది, అక్కడికి వైజాగ్ వెళ్ళే ట్రైన్ వస్తుంది, వరుస పెట్టి టకా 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 వైజాగ్ వెళ్ళే ట్రైన్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏమైంది ఇక్కడ అంటే మీరు డిసైడ్ అయ్యే టయానికి ఆ అవకాశాలు మీవి కాదు, మీరు డిసైడ్ అయ్యే టైంకి ఆ అవకాశాలు మీకు దక్కలేదు. సో ఇక్కడ మరి వైజాగ్ ట్రైన్ వచ్చింది కదా, వైజాగ్ ట్రైన్ వచ్చినప్పుడు అది మీకు అవకాశం కాకపోవచ్చు, కానీ వైజాగ్ వెళ్ళేవాడికి అది అవకాశమే కదా. సో ఇక్కడ అవకాశం అనే దాన్ని మీరు కనుక సరిగ్గా అర్థం చేసుకుంటే మీరు చేరుకోవాలనుకుంటున్న గమ్యస్థానానికి సహకరించేది, ఆ చేరుకోవాలనుకుంటున్న గమ్యస్థానానికి మిమ్మల్ని త్వరగా తీసుకెళ్ళేది ఏదైతే ఉంటుందో అది మాత్రమే మీ అవకాశం, ఆపర్చునిటీ అవుతుంది. సో ఇక్కడ ఫస్ట్ అవకాశమా కాదా అంటే ఇప్పుడు ట్రైన్ ఇటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, రెండు సైడ్లే కదా, ఇంకా చాలా సైడ్లు వెళ్తుంది. ఏంటి గోదావరి హైదరాబాద్, సారీ వైజాగ్ హైదరాబాద్ కాకుండా చెన్నైకి కూడా వెళ్ళొచ్చు, బెంగళూరు వెళ్ళొచ్చు, ఇటు అన్ని దిక్కులకి వెళ్ళొచ్చు. ఇప్పుడు అన్ని దిక్కులకి వెళ్తున్నప్పుడు అన్నీ మీ అవకాశాలు కాదు, కానీ మీ అవకాశమా కాదా అనేది దేన్ని బట్టి డిసైడ్ చేస్తాము అంటే మనం వెళ్ళదలుచుకున్న గమ్యస్థానానికి అది సహకరించేలాగా ఉందా లేదా, మనం వెళ్ళాలనుకున్న గమ్యస్థానానికి సహకరించేదిగా ఉన్నది మనకు అవకాశం అవుతుంది, అలా సహకరించింది మనకు అవకాశం కాదు. ఇక్కడ కన్ఫ్యూజన్ ఎక్కడ వస్తుందంటే రియల్ లైఫ్లో కన్ఫ్యూజన్ ఎక్కడ వస్తుందంటే మనకి మన గమ్యస్థానం క్లారిటీ లేక ఎవడో వచ్చి సార్ ఇది ఈ పని చేయండి, మీకు చాలా మంచి అవకాశం, అద్భుతమైన అవకాశం అని, ఇదిగో ఈ రియల్ ఎస్టేట్లో ఈ బిట్టు కొనుక్కోండి మీకు చాలా బాగా అవకాశం అనో, లేదా ఫలానా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయండి మీకు బాగా అవకాశం అనో, ఫలానా చోట ఇన్వెస్ట్ చేయండి మీకు మంచి అవకాశం అనో, లేదా ఫలానా పని చేయండి మీకు అద్భుతమైన అవకాశం అనో చెప్తున్నప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అది వాడికి అవకాశం, ఎందుకంటే వాడి గమ్యం ఆ రూట్లో ఉంది కాబట్టి. మనకంటూ ఒక గమ్యం లేనప్పుడు ఏమవుతుందంటే మనం ఇట్లా ప్రతివాడి అవకాశాన్ని మన అవకాశంగా భ్రమిస్తాం. ప్రతివాడు చెప్పిన అవకాశాన్ని కూడా నిజంగా అది మంచి అవకాశం రా, చాలా మంచి అవకాశాన్ని మన అవకాశంగా భ్రమిస్తాం. ఎప్పుడు అంటే మనకంటూ మన క్లారిటీ గమ్యస్థానం గురించి క్లారిటీ లేనప్పుడు. So have clarity first about your destination, then the opportunities will flash. ఇట్లా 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 ఎదురవుతాయి అన్నమాట. మనకు ఆపర్చునిటీస్ అని ఇలా ఎదురవుతాయి.